పుంగనూరు నియోజకవర్గం సోమల నంజంపేట మార్గ మధ్యలో సరస్వతీపురం వద్ద గల జీడి రేవుల వంకపైన నిర్మించబడిన పాత నీటి డ్యాం అస్తవ్యస్తంగా తయారైంది. వర్షాకాలం వస్తే రాకపోకలకు ఇబ్బంది, ప్రమాదాలు జరుగుతుంది. దశాబ్దాల కాలంగా ఇదే పరిస్థితి కొనసాగుతుంది అని తెలియజేసిన చిత్తూరు జిల్లా మైనార్టీ కార్యవర్గ సభ్యులు మరియు సోమల single window director yes Ashraf Ali.
Somala నుండి పెద్దపల్లి పోవు, నంజంపేట మీద పోవు రహదారి పరిస్థితి. నంజంపేట సోమల మధ్యలో గల సరస్వతీపురం వద్ద గల ఇరుకైన వంతెన అనేక దశాబ్దాలుగా ఇబ్బందులు పెడుతున్నా, వర్షాకాలం వస్తే ప్రజలకు అనేక రకాల ఇబ్బందులు గురవుతున్నా, ఎన్నో సార్లు ప్రభుత్వ దృష్టికి, ప్రభుత్వ అధికారుల దృష్టికి ప్రజలు తీసుకుపోతున్నా ఎటువంటి స్పందన చూపక ఈరోజు దుస్థితి చూడండి. వ్యాపారస్తులు కానీ, చదువుకునే పిల్లలు కానీ, ఉద్యోగస్తులు కానీ అనేక రకములైన ఇబ్బందులు గురి చేస్తున్న ఈ దారి ఎప్పుడు మోక్షం కల్పిస్తారో దయచేసి కలెక్టర్ గారు మరియు సంబంధిత అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకొని ఈ పక్క కనీసం అంటే 75% సోమల మండలం ఈ ఏరియాలోనే ఆధారపడి ఉంటుంది కాబట్టి సత్వర చర్యలు తీసుకొని ఇక్కడ సౌకర్యం కల్పించిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికీ కోరుకుంటున్నాను.